క్వశ్చన్, ఇప్పుడు jagan గారికి రీసెంట్ గా రాయి దాడి జరిగింది కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
అది గులకరాయి, అది ఏదో వేయించుకోండి. ఇంతకుముందు కోడికత్తి టైప్ లో యాక్షన్ చేశాడు, ఇది కూడా సేమ్ అదే జరిగింది.
ఓకే. మరి సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నారు jagan గారు. ఆంధ్ర రాష్ట్రంలో ఏ మేర జరిగింది అనుకుంటున్నారు?
ఇప్పుడు దాని మీదే కదా డబ్బులన్నీ వచ్చేవి jaganకి. అది బంద్ చేస్తే ఇంకెక్కడ అవుతుంది? ఇలాంటివన్నీ అవ్వ కదా. అది కంపల్సరీ అది చేయడు, అది ఏదో అన్నాడు అంతే, మేనిఫెస్టోలో పెట్టాడు కానీ అది చేయలేదు.
ఓకే.
కానీ అది ఇప్పుడు అన్ని jagan బ్రాండ్లే అవన్నీ. ఆ మందు తాగిన కూడా చాలా మంది ఆరోగ్యాలు పోతున్నాయి.
ఓకే.
ఏది కూడా ఒరిజినల్ బ్రాండ్ అంటూ కూడా ఏం లేదు.
ఓకే.
ఏదో ఆయనది ఆ కంపెనీ ద్వారానే అది చేస్తాడు, దాని ద్వారానే వీళ్ళందరికీ డబ్బులు చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు గతంలో jagan గారి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసుకుంటే కరెంట్ బిల్లు 500 వచ్చేది. కానీ ఇప్పుడు jagan గారి పరిపాలన చూసుకుంటే 1500 నుంచి 2000 వస్తుందంట కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కంపల్సరీ ఇంకా ఇంకా రేట్లు పెరుగుతూ ఉంటాయి. అదే చంద్రబాబు నాయుడు ఉంటే ఇప్పటిగా రేట్ పెరిగేదే కాదు, డెవలప్మెంట్ వచ్చేది, ఇంకా చాలా మందికి అవకాశాలు కూడా వచ్చాయి.
ఇప్పుడు వాలంటరీ వ్యవస్థని బానిసలుగా వాడుకొని ఆ తర్వాత వాళ్ళను 5000 ఇచ్చి వాడుకున్నారు కదా అంటున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు వాళ్ళ పెట్టే కదా ఇప్పుడు అందరూ ఎవరికి ఓట్లు పడతాయా పడవా అని చెప్పి ముందు ఎంక్వైరీ చేసి ఆ ఉన్న ఓట్లు కూడా తీసేయడానికి చేసింది jagan పన్నాగం. అది
ఓకే. అంటే ఇప్పుడు jagan గారు మళ్ళీ గెలిస్తే వాలంటరీ వ్యవస్థపై మొదటి సంతకం పెడతా అంటున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే మెగా డిఎస్సి పైన పెడతా అంటున్నారు కదా, సో దాన్ని మీ మెగా డిఎస్సి కావాలనుకుంటున్నారా?
చంద్రబాబు నాయుడు వస్తే కంపల్సరీ పెడతాడు, దానికి డబ్బులు కూడా శాలరీస్ కూడా ఇస్తాడు.
ఓకే. సో ఇప్పుడు ఓవరాల్ ఒక మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు TDP
ఎందుకు TDP అనుకుంటున్నారు?
అభివృద్ధి కావాలంటే TDP రావాలి.
ఇప్పుడు ycp పరిపాలన మీకు ఎలా అనిపించింది 5 ఇయర్స్?
చెత్తగా ఉంది, డెవలప్మెంట్ అనేది ఏం లేదు,
ఓకే. ఉద్యోగ అవకాశాలు కానీ ఏవైనా ఉన్నాయి?
ఏం లేవు, రోడ్స్ లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు, ఖాళీ డబ్బులు వేయడము, జనాలు చెడగొట్టడం తప్ప అంతకంటే ఇంక డెవలప్మెంట్ అంటే ఇంకేం లేదు.
ఓకే.